రండి రండి రండి, మన దేశ అందాల్ని చూడండి అని అంటున్నారు ప్రధాని మోదీ. డిస్కవర్ ఇండియా అంటున్నారు మోదీ సారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అసోం నుంచి గుజరాత్ దాకా, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ భారతదేశపు నాలుగు చెరగుల మోదీ అడుగు పడని ప్లేస్ లేదు, పడ్డాక ఫేమస్ కాని ప్రాంతమూ లేదు. ఎస్, ప్రధాని మోదీ ఇప్పుడు భారత్ కా బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయారు. ఆసేతు హిమాచలంలో దాగున్న ప్రకృతి అందాలు, అద్భుతమైన టూరిస్ట్ ప్లేసులు ఆయన పర్యటన తర్వాత ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్లుగా మారిపోయాయి. మోదీ పర్యటనల తర్వాత డిస్కవర్ ఇండియా అనే లెవెల్లో టూరిస్టులు ఆయా ప్రాంతాలకు పోటెత్తుతున్నారు. ఇండియాలో టూరిజానికి అన్అఫీషియల్ బ్రాండ్ అంబాసిడర్ అవతారం ఎత్తారు నరేంద్ర మోదీ.
కజిరంగలో మోదీ, కశ్మీర్లో మోదీ, కోల్కతాలో మోదీ, ద్వారకాలో మోదీ. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అస్సాం నుంచి గుజరాత్ దాకా, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ భారతదేశపు నాలుగు చెరగుల మోదీ అడుగుపడని ప్లేసు లేదు, పడ్డాక ఫేమస్ కాని ప్రాంతమూ లేదు. ఎస్, ప్రధాని మోదీ ఇప్పుడు భారత్ కా బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయారు. అసేతు హిమాచలంలో దాగున్న ప్రకృతి అందాలు, అద్భుతమైన టూరిస్టు ప్లేసులు ఆయన టూర్ల తర్వాత ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్లుగా మారిపోయాయి. మోదీ పర్యటనల తర్వాత డిస్కవర్ ఇండియా అనే లెవెల్లో టూరిస్టులు ఆయా ప్రాంతాలకు పోటెత్తుతున్నారు. ఇండియాలో టూరిజానికి అనఫీషియల్ బ్రాండ్ అంబాసిడర్ అవతారమెత్తారు మోదీ. ఏ రాష్ట్రమేగినా ఎందు కాలిడినా చూడరా నీ తల్లి భూమి భారతి అందాలు అంటున్నారు మోదీ. అనడమే కాదు, అక్కడ అబ్బురపరిచే పర్యాటక ప్రాంతాల అందాలను తాను చూడడమే కాకుండా దేశమంతా చూసేలా చేస్తున్నారు. మన వాళ్లకే కాదు, ప్రపంచానికి కూడా భారత్లోని అద్భుత ప్రాంతాలను పరిచయం చేస్తున్నారు మోదీ. స్వామి కార్యంలో స్వకార్యంలా అధికారిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూనే మరోవైపు అసేతు హిమాచల అందాలను ప్రమోట్ చేస్తున్నారు మోదీ. తాజాగా ఈ లిస్టులో కజిరంగా నేషనల్ పార్క్ చేరింది. మొన్న లక్షద్వీప్, నిన్న కశ్మీర్, తాజాగా అస్సాంలోని కజిరంగా నేషనల్ పార్కులో ప్రధాని మోదీ సందడి చేశారు. అందరినీ సర్ప్రైజ్ చేశారు. కజిరంగా నేషనల్ పార్కుకు వెళ్లిన ప్రధాని మోదీ ఏనుగు ఎక్కారు. గజేంద్రుణ్ణి అధిరోహించిన నరేంద్రుడు అడవి అందాలను తిలకించారు. ఏనుగుపై సవారీతో కజిరంగ సఫారీని ఆస్వాదించారు. నిజానికి ప్రకృతి అందాలన్నా, పర్యాటక ప్రదేశాలను సందర్శించి అక్కడ గడపడమన్నా మోదీకి చాలా ఇష్టం. అస్సాం పర్యటనలో ఉన్న ప్రధాని కజిరంగ నేషనల్ పార్క్ టైగర్ రిజర్వ్ను సందర్శించి అక్కడి ప్రకృతి అందాలను తన కెమెరాలో బంధించారు. 1957లో కజిరంగ జాతీయ పార్కుకు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రాంతంగా గుర్తింపు లభించిన తర్వాత దేశ ప్రధాని ఇక్కడ పర్యటించడం ఇదే మొదటిసారి. తొలిసారిగా కజిరంగకు వచ్చిన ప్రధాని మోదీ ఓపెన్ టాప్ జీప్ పై పార్కులో తిరుగుతూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించారు. బైనాక్యులర్తో పార్క్ అందాలను వీక్షించారు. అలా పార్కులో 2 గంటలు గడిపారు. ఆపై పార్కులోని సిబ్బందితో కాసేపు మాట్లాడి వారి కష్టసుఖాలను తెలుసుకున్నారు. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రధాని మోదీ పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఇంత బిజీ షెడ్యూల్లోనూ మోదీ తన స్టైల్లో సరదాగా కాసేపు ప్రకృతిని ఆస్వాదిస్తూ కజిరంగలో ఎంజాయ్ చేశారు. ఇక కశ్మీర్కు రండి రండి అంటూ యావత్ ప్రపంచాన్ని పిలుస్తున్నారు మోదీ. భూతల స్వర్గం, అందాల ధామం కశ్మీర్లో మంచు పందిరి కింద పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆ అనుభూతి కావాలనుకుంటే వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుని చూడండి అంటూ జంటలకు పంట పండే బంపర్ ఆఫర్ ఇచ్చారు మోదీ. డెస్టినేషన్ వెడ్డింగ్ కు కాశ్మీర్ను కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తామంటున్నారు ఆయన. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి కాశ్మీర్కు వెళ్లిన ప్రధాని 6,400 కోట్ల రూపాయల విలువైన 53 ప్రాజెక్టులు జాతికి అంకితం చేశారు. జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగంలో దూసుకువెళ్తోందన్నారు ప్రధాని మోదీ. తన నెక్స్ట్ మిషన్ వెడిన్ ఇండియా అని వెల్లడించారు ఆయన. డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేసుకునే వాళ్లు జమ్మూ కాశ్మీర్లో పెళ్లి చేసుకోవాలని సూచించారు. ఇక ఈ మధ్య గుజరాత్లోని ద్వారకలో ప్రధాని మోదీ చేసిన ప్రార్థనలు దేశం మొత్తాన్ని ఆకట్టుకున్నాయి. బెట్ ద్వారకా ద్వీపం దగ్గర స్కూబా డైవింగ్ చేసి మోదీ సముద్ర జలాల్లోకి వెళ్లారు. అలా సముద్రం అంతర్భాగంలోకి వెళ్లిన ప్రధాని పురాతన నగరం ద్వారకా అవశేషాల దగ్గర ప్రార్థనలు చేశారు. శ్రీకృష్ణుడు పాలించిన నగరమైన ద్వారకా వైష్ణవ సంప్రదాయంలోని 108 దివ్య దేశాల్లో ఒకటి. జరాసంధుడి దాడుల నుంచి రక్షణ కోసం శ్రీకృష్ణుడి కోరికపై విశ్వకర్మ ద్వారక నగరం నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. ప్రాచీన ద్వారకా నగరం అరేబియా సముద్రంలో మునిగిపోవడంతో భక్తులు వెళ్లలేకపోతున్నారు. దీంతో భక్తుల కోసం గుజరాత్ ప్రభుత్వం ఇటీవలే జలాంతర్గామి సేవలు ప్రారంభించింది. ద్వారకా శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవాలను చూసే అవకాశం భక్తులకు లభిస్తోంది. ఇక కొన్ని నెలల ముందు లక్షద్వీప్లో ప్రధాని మోదీ పెద్ద సాహసం చేశారు. సాగర గర్భంలోకి డైవ్ చేసి అక్కడి అందాలను వీక్షించారు. అంతేకాదు, సముద్రపు ఒడ్డున కాసేపు సేద తీరారు. అప్పట్లో 2 రోజుల పాటు లక్షద్వీప్లో పర్యటించిన మోదీ అక్కడి దీవుల్లో ఉన్న ప్రకృతి అందాలను చూసి పరవశించిపోయారు. పనిలో పనిగా సముద్రంలో స్నార్కెలింగ్ చేసి తనలో సాహస యాత్రికుణ్ణి బయటకు తీశారు. అయితే అప్పట్లో మోదీ లక్షద్వీప్ విజిట్ వెనుక అసలు లక్ష్యం వేరే ఉందంటున్నాయి అధికార వర్గాలు. ఈ మధ్యకాలంలో చైనాతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్న మాల్దీవులు మన దేశాన్ని చాలా ఇబ్బందులు పెడుతోంది. తమ దేశంలో మోహరించిన భారత సైన్యాలు వెనక్కి వెళ్లిపోవాలని మాల్దీవుల సర్కార్ డిమాండ్ చేస్తోంది. ఇక రక్షణ పరంగా చూస్తే మధ్య ఆసియా నుంచి తూర్పు ఆసియాకు వెళ్లే సముద్ర మార్గానికి ఆయుపట్టు ఇక్కడే ఉంది.
ఇక్కడ డ్రాగన్ కంట్రీ రహస్య కార్యకలాపాలకు పాల్పడుతుండటంతో భారత భద్రతపై పెను ప్రభావం పడుతోంది. దీంతో మాల్దీవులు వెళ్తున్న భారత పర్యాటకులను లక్షద్వీప్నకు మళ్లించడం, మాల్దీవుల సర్కారుకు చెక్ పెట్టడం, ఈ రెండు లక్ష్యాలను తన లక్షద్వీప్ పర్యటనతో మోదీ సాధించారని నిపుణులు చెబుతున్నారు. ఇక మధ్యప్రదేశ్ కునో నేషనల్ పార్కులో గతంలో ప్రాజెక్ట్ చీతా చేపట్టారు మోదీ. భారత్లో అంతరించిపోయిన చీతాల జాతిని పునరుద్ధరించేందుకు ఆఫ్రికా నుంచి కొన్ని చీతాలను తెప్పించి మధ్యప్రదేశ్లోని అడవుల్లో వదిలారు. ఇది కూడా ఆ ప్రాంతంలో టూరిజం ప్రమోషన్కు ఎంతగానో ఉపయోగపడింది. ఆయా ప్రాంతాల్లో మోదీ సరదాగా టూర్ చేసినట్లు కనిపిస్తుంది. ఇదంతా పైకి సరదాగా కనిపించినప్పటికీ లోపల సీరియస్ మ్యాటర్ ఉంటుందంటున్నారు విశ్లేషకులు. మోదీ పర్యటనల వల్ల ఆయా ప్రాంతాల్లో పర్యాటక రంగం పుంజుకుంటుంది. మరికొన్ని చోట్ల దేశ భద్రత, రక్షణ అవసరాలను దృష్టిలో పెట్టుకుని కూడా మోదీ టూర్లు ఉంటాయి. మొత్తానికి దేశ ప్రజలనే కాకుండా ప్రపంచం మొత్తాన్ని తాను పర్యటించిన ప్రాంతాలకు దిగ్విజయంగా కనెక్ట్ చేయగలుగుతున్నారు మోదీ. ఒక్క ముక్కలో చెప్పాలంటే భారత్లోని అద్భుత పర్యాటక ప్రాంతాలకు ప్రధాని మోదీ ఒక రకంగా బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారంటున్నారు విశ్లేషకులు.